హాయ్ హలో అండి. ఇంకా ఇవాల్టి వీడియోకి వచ్చేస్తే సింపుల్గా, టేస్టీగా, క్విక్గా గోంగూర పప్పుని ఎలా చేయాలో చూపించాను. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుందంటారు. ఇందుకోసం మనం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకోండి. ఇవి మీరు బయట దొరికే కందిపప్పు అయినా తీసుకోండి, లేకపోతే మన చేనులో పండే కందిపప్పు అయినా తీసుకోండి. ఇవి నీట్గా ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇలా బాగా కడిగి తీసుకున్న తర్వాత ఇక్కడ నేను గోంగూర, పుల్ల గోంగూర తీసుకున్నాను. మాకు దుబాయ్లో గోంగూర దొరకడం అంటే అబ్బా అదృష్టం అని చెప్పాలండి. ఈ గోంగూరని ఇక్కడ 3 కప్స్ దాకా తీసుకున్నాను. ఇవి బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడు అది ఉడికిన తర్వాత కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇవి ఒక 3 కప్స్ దాకా తీసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ పుల్లగా ఉంటే ఒక 2 కప్స్ తీసుకోండి. అలాగే నేను కొంచెం టమోటా వేస్తున్నాను, మీకు నచ్చితే టమోటా స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసి కొంచెం ఆయిల్ వేయండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇది కుక్కర్కి విజిల్ పెట్టండి. ఇక్కడ నేను వాటరు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మీకు నచ్చితే గట్టిగా చేయాలనుకుంటే గట్టిగా చేసుకోండి, లేదంటే నీళ్ళగా చేసుకోవాలంటే ఇక్కడ నేను ఒక కప్పు కందిబ్యాళ్ళకి 3 కప్స్ దాకా వాటర్ తీసుకున్నాను. మీకు లేదు గట్టిగా కావాలి అంటే ఒక 2 కప్స్ తీసుకోండి. ఇదంతా 4 విజిల్స్లో బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఆ నీళ్ళని కొంచెం పక్కన వంపేసి అప్పుడు ఇందులో కొంచెం చింతపండు, మీకు రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా వెనుపుకోండి. తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న వాటర్ కూడా వేసి బాగా కలుపుకొని తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా మీకు నచ్చిన పోపు దినుసులు అన్నీ వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ వేసుకోండి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల పప్పు చాలా టేస్ట్ వస్తుంది. ఈ ఆనియన్ వెల్లుల్లి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 వట్టిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ పప్పుని ఇందులో వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి.
అంతే అండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఈ ప్రాసెస్లో చేస్తే చాలా నచ్చుతుంది మీకు. లేదు ఇంకా వేరే ప్రాసెస్లు చాలా ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఇలా కూడా ఒక్కసారి చేసుకొని తినండి. అలా వేడి వేడి అన్నం మీద కొంచెం పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలండి. ఇంక ఇలాంటి ఫుడ్ కోసం మనం రెస్టారెంట్లకి ఎందుకు వెళ్ళాలి, ఈ ఫుడ్ కదా కావాల్సింది. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Thank you for watching. Have a nice.